నమస్తే, YLR NEWSకి స్వాగతం. నా పేరు రమ. ఎల్లారెడ్డి గిరిజన గురుకుల పాఠశాల విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్న ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ. గురుకులంలో విద్యార్థులపై ఎలుకల దాడి జరిగిందని తెలుసుకున్న మున్సిపల్ చైర్మన్ సత్యనారాయణ ఈరోజు గురుకుల పాఠశాలకు వెళ్లి విద్యార్థులను కలిసి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. బాలికల ఆరోగ్య పరిస్థితి బాగుందని పాఠశాల విద్యార్థులు తెలిపారు. అనంతరం గురుకుల పాఠశాల వంటగదిని పరిశీలించి విద్యార్థులకు అన్ని సదుపాయాలు బాగున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. పాఠశాల ఆవరణలో గడ్డి మందు, దోమల నివారణ కోసం ఫాగింగ్ మిషన్ వినియోగించాలని పాఠశాల వైస్ ప్రిన్సిపల్ రమ్య కోరగా వెంటనే చేయిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ సీనియర్ నాయకులు రాజు, కౌన్సిలర్ నీలకంఠం, కౌన్సిలర్ ఎరుకల సాయిలు, టీఆర్ఎస్ నాయకులు అరవింద్, సుతారి సాయిలు, రాజు గౌడ్ పాల్గొన్నారు.
సాయంత్రం పంపగలుగుతామా?
ఫాగింగ్ చేస్తే ఫాగింగ్ గడ్డి మందు.
రేపు ఫాగింగ్ చేపిస్తామమ్మా. గడ్డి మందు కూడా కొట్టించేస్తే అది కూడా కట్ చేస్తాం, సరేనా? ఓకే కమిషనర్ సార్,
అదే సార్, మరి
మనం కొంచెం ఈ వాతావరణం కూడా మంచి వాతావరణం, మీకు ఇంత మంచి వాతావరణం దొరకదు.
కొంచెం ప్రివెంట్ చేయడానికి సార్.
ఏడా కూడా ఉందా? నిజామాబాద్ ఉందా?
సార్, మన వంతు ప్రయత్నం,
హైదరాబాద్ అయితే అసలే ఉండదు.
మన వంతు ప్రయత్నం కూడా చేయాలి కదా సార్.
ఎందుకని ఇట్లాంటి వాతావరణం ఉంటే మనం కూడా ఎక్కువ కాలం బతకడానికి మంచి అట్మాస్ఫియర్ ఉంటుంది కదా.
మంచి అట్మాస్ఫియర్లు ఉంటే ఎక్కువ కాలం బాగుంటది వాళ్ళ.
సార్, ఇప్పుడు మన కాంపౌండ్ వాల్ కూడా లేదు కదా సార్.
కాంపౌండ్ వాళ్ళకి ప్రపోజ్ చేయండి ఎమ్మెల్యే గారితో చెప్పి మనం కలెక్టర్ గారు.
కానీ ఇట్లా స్నేక్స్ రాకుండా ప్రివెంట్ చేయలేం, కానీ వచ్చినప్పుడు కొంచెం విజిబుల్ గా ఉంటే చూస్తే పిల్లలు కూడా కొంచెం అలర్ట్గా ఉంటారు. సో గడ్డిలో కనిపించట్లేదు సార్ అవి. ఇక్కడ క్యాంపస్ లో మొత్తం వచ్చేస్తున్నాయి
అదే అది ఒక పని చేద్దామమ్మా, గడ్డి మందు కొట్టిద్దాము, మిషన్తో మిషన్ కట్ట ఉంటుంది.
సార్. కొంచెం ఫాగింగ్ కూడా.
5 times.
కానీ మంచిగా చేస్తుర్రా సాంబార్? పక్కా చెప్పండి, మీరు అబద్ధం చెప్తుర్రా? ఉన్నారని అబద్ధం చెప్తుర్రా?
బాగానే
ఆ?
బాగానే పెడుతున్నారు సార్.
బాగానే పెడుతురా?
అవును సార్.
అందరు బాగా పెడితే మనం లావు కావాలి, మంచిగా మంచిగా ఫిట్నెస్ ఉండాలి, బక్కగా ఉండదు, సరేనా?
కొందరు ఎంత కాకుండా మన దగ్గర ఫిజికల్ యాక్టివిటీస్ ఉంటాయి కదా సార్.
చేస్తుర్రా?
వెంటనే మార్నింగ్ 5 o'clock నుండి స్టార్ట్ అయిపోతాయి వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీస్.
ఏమేం చేస్తారు? యోగా చేస్తుర్రా?
యోగా,
యోగాసనాలు ఏం చేస్తారు చెప్పండి? ఇంకా
ఆసనాలు.
ఆసనాలు అన్నీ చేస్తుర్రా? ఎవరైనా వస్తున్నా ఇక్కడికి నేర్పడానికి? నెక్స్ట్ టైం వచ్చినప్పుడు భోజనం చేస్తాం పిల్లలతో కలిసి. మెయిన్గా ఏంటంటే ఆడ మెనూ కాడ మాత్రం కాదు, సాంబార్ చేసేటప్పుడు కానీ ఏదైనా పప్పు చేసేటప్పుడు కానీ కొంచెం మంచిగా క్వాలిటీ మెయింటైన్ చేయండి.
అది ఖచ్చితంగా చేస్తాను. డ్యూటీ టీచర్స్ కంపల్సరీ rotation బేస్లో వేసుకుంటారు.
మేడం మీరు కూడా పిల్లలను చూసుకోండి. ఇట్లాంటి అంత పై దాకా ఎలుకలు వచ్చేది
నేనా సార్? నేను 24 అవర్స్ ఇక్కడే ఉంటాను సార్. 24 అవర్స్ డ్యూటీ నేను
24 అవర్స్ డ్యూటీ కానీ అట్లాంటి వచ్చినప్పుడు జర వాళ్ళకి ఆ ప్రాబ్లం అవుతుంది కదా.
కంపల్సరీగా ఉంటాను సార్ నేను ప్రతిరోజు కంపల్సరీ.
సరేనా? ఓకే.
Thank you sir.